Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి subscribe చేయండి. ఈ వీడియోలోని మన ప్రాచీన భారతదేశంలో జ్యోతిష్యము, గణితము రెండిటిలో కూడా ఆరితేరినటువంటి ఒక ప్రాచీన మేధావి ఆర్యభట్టుని గురించి చెప్పాలనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో మొదటి నుంచి పూర్తిగా మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో ద్వారా మీకు ప్రాచీన భారతదేశంలో ఆర్యభట్ట అనే ఒక మహర్షి గురించి నేను మీకు తెలియజేస్తున్నాను. వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీకు ఆర్యభట్టుని గురించి ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. అలాగే మన ప్రాచీన భారత మహర్షులు, ఋషులు ఖగోళ శాస్త్రాన్ని ఎన్నో రకాల పరిశోధనలు చేశారు. గణితంలో కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేశారు. అలాంటి పరిశోధనలో ఖగోళము, గణితంలో రెండింటిలో కూడా కలిపి పరిశోధనలు చేసినటువంటి అపర మేధావి ఆర్యభట్టుడు మనకు పూజనీయుడు. ఈరోజు మనము ఆకాశాన్ని రోదసి లేదా అంతరిక్షం అని అంటాము. కానీ ప్రాచీన భారతదేశంలో ఆకాశాన్ని భారతీయులు, ప్రాచీన మహర్షులు ఖగోళం అని పిలిచేవారు. ప్రాచీన భారతదేశంలో మహర్షులు ఆకాశంలో మినుకు మినుకుమనుటూ మెరిసేటువంటి ఒక అంతరిక్ష పదార్థాలను జ్యోతులను పిలిచేవారు. వాటినే నక్షత్రాలని మనము ప్రస్తుతం పిలుస్తున్నాము. జ్యోతులు అంటే వెలుగుతూ ఉండే మిలుకు మిలుకు అనేటువంటి పదార్థాలను నక్షత్రాలను ప్రాచీన భారతదేశంలో జ్యోతులు అనేవారు. అలాగే గ్రహాలు కదులుతూ ఉంటాయి కాబట్టి వాటిని గ్రహాలని పిలిచేవారు. నక్షత్రాలు కదలకుండా ఉంటాయి కాబట్టి వాటిని జ్యోతులని పిలిచేవారు. అలాంటి నక్షత్రాల గురించి అలాగే గణితం గురించి ఆరితేరిన జ్యోతిష్య గణిత శాస్త్రవేత్త ఆర్యభట్ట మన ప్రాచీన భారతదేశంలో నివసించేవాడు. ఆర్యభట్టకు తనకు ఇరవై మూడు సంవత్సరాల వయసు వచ్చేసరికి కలియుగము ప్రారంభమై మూడు వేల ఆరు వందల సంవత్సరాల కాలము పూర్తయిందని తను చెప్పాడు. ఈ లెక్క ప్రకారము చూసుకుంటే ఆర్యభట్ట క్రీస్తు శకము నాలుగు వందల డెబ్బై ఆరో సంవత్సరంలో జన్మించాడు. ఆర్యభట్ట కుసుమపురము అనే గ్రామంలో జన్మించాడు. ప్రాచీన భారతదేశంలో ఉన్న కుసుమపురము నేడు బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి పాట్నా పట్టణము. ఇప్పుడు ఉన్నటువంటి పాట్నా పట్టణమే ప్రాచీన భారతదేశంలో ఉన్న కుసుమపురము. ఈ ప్రాంతంలోనే ఆర్యభట్ట జన్మించాడు.
ఆర్యభట్ట తన గణిత ఖగోళ శాస్త్ర విషయాలను ఆర్యభట్టీయము లేదా ఆర్య సిద్ధాంతము అనేటువంటి గ్రంథంలో వివరించాడు. తను నేర్చుకున్నటువంటి గణిత జ్యోతిష్య విషయాలను వివరించాడు. ఆర్యభట్ట అప్పటి ప్రాచీన భారతదేశంలోనే చంద్రుణ్ణి చూస్తూ, భూమి చుట్టూ తిరుగుతున్నటువంటి చంద్రుణ్ణి చూస్తూ పై విలువను మూడు పాయింట్ ఒకటి నాలుగు తొమ్మిదిగా లెక్కించి చెప్పాడు. ఈ పై విలువ ప్రస్తుతము చాలా వరకు సరి అయినదిగా ఉంది. ఆర్యభట్ట తను రాసిన ఆర్యభట్టీయంలోని జ్ఞానాన్ని అల్మానూరు, అల్మాయు అనే అరబ్బు దేశీయుల నుండి అరబ్బులకు పరిచయం చేయడం జరిగింది. ఈ విధంగా ఇద్దరు వ్యక్తుల ద్వారా అరబ్బులకు పరిచయం చేయడం జరిగింది ఆర్యభట్టీయ జ్ఞానమును. బాహర్ అజ్ బాబా బాహర్ అనేటువంటి పేరుతో ఆర్యభట్ట రాసినటువంటి ఆర్యభట్టీయం అనే గ్రంథము అరబ్బు దేశస్థులకు ప్రామాణిక గ్రంథమైంది. అంతటి ఖగోళ గణిత శాస్త్రవేత్త అయినటువంటి ఆర్యభట్టుని పేరు మీదనే తన గుర్తింపుగా భారతదేశము తన మొదటి అంతరిక్ష ఉపగ్రహాన్ని ఆర్యభట్ట అనే పేరుతో అంతరిక్షంలోనికి ప్రయోగించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. మీకు ఆర్యభట్ట గురించి ఇంకా ఏమైనా విషయాలు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు ఆర్యభట్టను నేను వివరించడం జరిగింది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.